Hi friends, welcome to Maneesha Creation. ఎలా అని నేర్చుకుందాం మనం. అ నుంచి అః వరకు అక్షరాల్ని అచ్చులు అంటారు. అచ్చులు పదహారు. అచ్చులతో పదాలు. మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. ఆ అరటి, అమల అల్మర, ఆ ఆవు ఆకు, ఆలయం, ఈ ఇటుక ఇసుక, ఈల, ఈ ఈత ఈగ, ఈల, ఊ ఉంగరం ఉలవ, ఉండ, ఊ ఊడ ఊట ఉయ్యాల, రు రుహి రుణం ఋతువు, ఏ ఎడమ ఎండ, ఎకరం, ఏ ఏతం ఏరు ఏనుగు, ఐ ఐదు, ఐరావతం ఐసు, ఓ ఒకటి, ఓర ఒంటె, ఓ ఓడ, ఓటు ఓదనం, ఔ ఔర ఔటు అవుననగా, అం అంగ, అంబ అందం, ఆహ అంతఃపురం దుఃఖం. Thank you for watching friends. Bye bye.